హాయ్ ఎవ్రీవన్, ఇది ట్యూస్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం రైస్ కొంచెం ఎక్కువ ఉంది, ఇంకా ఏదో ఒక కర్రీ చేసేస్తే సరిపోతుందని చెప్పి ఎగ్స్ వండుదామని ఇలాగా కుక్కర్‌లో అయితే పెట్టేశాను. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఎగ్స్ మంచిగా బాయిల్ అవుతాయి. ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినడానికి ఏమైనా ఆకలేస్తుందని చెప్పంటే ఇలాగ మ్యాగీ చేద్దామని తీసాను. ఇది పెద్ద ప్యాక్ అనమాట. మా ఇద్దరు లేదంటే ముగ్గురు కోసం ఒక 2 కేకులు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను మ్యాగీ మసాలా కూడా బయటకు తీసి పెట్టేశాను. ఇంటికి పిల్లలు సాయంత్రం వచ్చిన తర్వాత ఏదో ఒక ఫీడింగ్ లేకపోతే వాళ్ళు నీరస పడిపోతారండి. మార్నింగ్ నుంచి అలాగా స్టడీ కోసం కూర్చొని ఉంటారు కదా! మధ్యలో చిన్న చిన్న యాక్టివిటీస్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏంటంటే సరైన ఫుడ్ ఇంటి దగ్గర ఉంటే మనం అస్తమానం ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. బట్ స్కూల్లో అయితే ఇంకా అలా అవ్వదు కదా! సో బ్రేక్ పెట్టినా సరే ఆ టైంలో ఎంత తినగలుగుతారు, ఏం తినగలుగుతారో అదే తింటారు. ఇంకా మిడిల్‌లో ఇంకేమీ ఉండదు. సో అందుకని చెప్పి ఇలాగ చేయమని అడిగితే నేనైతే మ్యాగీ చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈలోపు నైట్ తాగడానికి పాలు కూడా బాయిల్ చేద్దామని చెప్పి పాలొచ్చి ఇండక్షన్ స్టవ్ మీద పెట్టాను. ఇది మీకు చూపిస్తాను చూడండి. ఇగోండి, ఇటు left minus, right side plus. అంటే మనం ఆ టెంపరేచర్‌ని పెంచుకోవడానికి యూజ్ చేస్తామన్నమాట. మైనస్‌కి లెఫ్ట్ సైడ్‌లో ఉన్నది టైమర్ అనమాట. సో ఇది స్టవ్ ఆన్ అవ్వగానే 900 వాట్స్ అని చూపిస్తుంది. దాన్ని మనం 600లోనికైతే నేను మార్చేసుకుంటాను. 5 మినిట్స్ టైమర్ పెట్టి వదిలేసాను అనమాట. ఇదిగోండి, కుక్కర్ ఒక విజిల్ వచ్చేసింది, ఇంకా ఆపేసాను. అలాగే మ్యాగీకి కూడా వాటర్ కొంచెం బాయిల్ అయిపోయింది కదా. నేను మ్యాగీలో ఇంకేమీ వేసి చెయ్యనండి. ఇంకేం వేసినా కూడా ఆ ఒరిజినల్ ఫ్లేవర్ టేస్ట్ అయితే ఉండదన్నమాట. మనం ఆనియన్స్, వెజ్జీస్ వేసుకుంటే మంచిదే, నేను కాదన్ను. బట్ ఎగ్జాక్ట్గా దీని టేస్ట్ అయితేనే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. సో నేను ఏం చేశానంటే ఎగ్ కర్రీ వండుతాను అన్నాను కదా, బట్ పాపేమో కర్రీ వద్దు, ఆ ఉండిపోయిన రైస్ని ఫ్రైడ్ రైస్ లాగా చేసేస్తే బాయిల్డ్ ఎగ్‌తో తినేస్తామని ఇంకా పిల్లలు అన్నారనమాట. అందుకని చెప్పి నేను క్యారెట్‌ని పీల్ చేసి ఉంచుకున్నాను. మ్యాగీ రెడీ అయిపోయింది. ముగ్గురికి కప్స్‌లో వేసేసుకొని తినేసాను. ఇంకా నెక్స్ట్ ఫ్రైడ్ రైస్ కోసం అని చెప్పి ఆనియన్ ఇంకా క్యారెట్‌ని ఇలాగా ముక్కలుగా తరుముకొని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. పిల్లలకి ఇప్పుడు ఊరికూరికనే స్పెట్స్ అవి వచ్చేస్తున్నాయి. మొబైల్స్, స్క్రీన్స్ ఎక్కువ చూడడం బాగా అలవాటైంది పిల్లలకి. సో అందుకని చెప్పి నేను క్యారెట్, బీట్రూట్ రెగ్యులర్‌గా యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. సో బాండీలో ఇది నేను ఫ్రైడ్ రైస్ కోసం అని చెప్పి తీసుకున్నానండి లోకల్ బజార్లో. సో ఇందులో వచ్చి ఆనియన్, పచ్చిమిర్చి, ఏ వెజ్జెస్ అయితే వేస్తామో కూరగాయ ముక్కలు అవి మాత్రమే వేస్తాను. ఇంకేమీ అడిషనల్‌గా యాడ్ చేయను అనమాట. ఇందులోనే చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసేసుకొని చేసుకుంటే ఆ టేస్టే చాలా బాగుంటుంది. సో క్యారెట్ అయినా, క్యాప్సికమ్ అయినా, లేదంటే ఇంకా ఉంటే బీట్రూట్, నెక్స్ట్ క్యాబేజ్ గానీ ఇలాంటివి ఏవైనా సరే యాడ్ చేసుకుంటే చాలా బావుంటుందనమాట. సో, ఫ్రైడ్ రైస్‌తోనే ఇంకా బాయిల్డ్ ఎగ్ తినేస్తామన్నారు కదా అని చెప్పి, ఇంక నేను అది వేగేలోపు ఇలాగా గుడ్లు తొక్కలైతే పక్కకి ఒలిచి పెట్టేసుకున్నాననమాట. సో, మధ్యాహ్నం ఉండిపోయిన అన్నాన్ని ఇలాగా విడివిడిగా కొద్దిగా చేసుకొని చిన్న ఆయిల్ అప్లై చేసుకుంటే రైస్ అయితే పొడి పొడిలారుతుందనమాట. క్యారెట్ కానీ ఏ వెజ్జీస్ అయినా ఫ్రైడ్ రైస్‌కి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. 50-60% జస్ట్ డ్రై లాగా అయితే సరిపోతుందనమాట. అన్నాన్ని మాత్రం వేసిన తర్వాత హై ఫ్లేమ్‌లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్‌లో చేయకూడదు. అప్పుడు మాత్రమే ఆ టేస్ట్, ఆ ఫ్లేవరు అన్నంకి బాగా పడుతుంది. సో, నేను టేస్ట్ కోసం లైట్‌గా బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను. ఎప్పుడైనా లెఫ్ట్ ఓవర్ రైస్‌ని ఇలా యూజ్ చేసుకుంటే చాలా మంచిది.